Doctor rice sugar free rice, Doctor rice diabetic rice ని తినండి.
జహీరాబాద్ ప్రాంతంలో నిమ్జ్ కోసం ఆ ప్రాంతంలో ఉండేటటువంటి 17 గ్రామాల్లో 12,000 ఎకరాలకు పైగా భూమిని సేకరిస్తున్నది. ఇప్పటికే 6,000 ఎకరాలకు పైగా భూమిని సేకరించడం జరిగింది. భూమిని సేకరించినటువంటి రైతులకు 2013 చట్టం ప్రకారం అక్కడ మార్కెట్ ధర ఎంతుంటే దానికి 3 రెట్లు ఇవ్వాలనేటటువంటిది చట్టం చెప్తుంది. కానీ అక్కడ ఉండేటటువంటి రైతులకు కేవలం 3 లక్షలు 4 లక్షల రూపాయల చొప్పున ఎకరాకు తీసుకున్నారు. ఆ తర్వాత కొంత పోరాడితే 8 లక్షల వరకే పరిమితం చేశారు. కానీ అక్కడ ఎకరం 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంది. 50 లక్షలు ఉంటే కోటిన్నర ఇవ్వాలి 2013 చట్టం ప్రకారం. కానీ వాళ్ళకి 8 లక్షలు కూడా ఇవ్వడం లేదు. అట్లాగే భూమి కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా 120 గజాల చొప్పున ఒక్కొక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలనేటటువంటిది ఉంది. అది ఇప్పటివరకు ఇవ్వలేదు. అట్లాగే మార్కెట్ ధరకు అనుగుణంగా రేటు కొత్తగా ఇవ్వాలని చెప్పి సంవత్సరాల తరబడి పోరాడుతున్నా ప్రభుత్వం స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు. అట్లాగే అక్కడ ఉండేటటువంటి కూలీలకు, ఇతర వృత్తిదారులకు ఈ భూములు కోల్పోతుండడం వల్ల వాళ్లకు పునరావాసం కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. నష్టపరిహారం ఇవ్వాలా చట్టం ప్రకారం, అది ఇవ్వడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇతర ప్రాంతాల్లో కూడా జరుగుతున్నటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని 20 లక్షల రూపాయలు ఎకరాకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎకర భూమి 20 లక్షలు పోతుంది అని చెప్పాడు. మరి ఇక్కడ నిమ్జ్ రైతులకు కూడా 20 లక్షలైనా కనీసం ఇవ్వాలి కదా. కేసీఆర్ కూడా అన్నాడు, తెలంగాణ వచ్చిన తర్వాత భూముల రేట్లు పెరిగిపోయినాయి, 20 లక్షలు పైన ఉంటాయని చెప్పి ఆయన కూడా అన్నాడు. కానీ గిరిజనులు, పేదలు, రైతులు, చిన్న రైతులు, ఈ కూలీలకు, ఈ పేదలకు సంబంధించిన భూములు ఆక్రమించుకోవడానికి మాత్రం 8 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అంటున్నారు. ఒకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా లేకపోతే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ అయినా తమ ఎకర భూమిని ఇదే 8 లక్షల చొప్పున ఇస్తారా? ఆ రకంగా ఇవ్వడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నారా? పేదవాళ్ళు కాబట్టి, కూలోళ్ళు కాబట్టి, నోరు లేనోళ్ళు కాబట్టి, చిన్న రైతులు కాబట్టి గట్టిగా అడగలేరు, పోరాడలేరని, వాళ్ళకి అధికార అండదండలు లేవని ఈ రకంగా భూములంతా కూడా బలవంతంగా లాక్కొని పరిశ్రమలకంతా అప్పగించి వాళ్ళ బతుకులు నాశనం చేసేటటువంటి చర్యలకు ప్రభుత్వం పూనుకుంటుంది. అందుకే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక సార్లు ధర్నాలు జరిగింది, ఆందోళన కార్యక్రమాలు జరుగుతుంది. ఇప్పుడు కూడా సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ధరకు అనుగుణంగా ఇక్కడ భూమికి ధర చెల్లించాలా, అట్లాగే ప్రతి రైతుకు, భూమి కోల్పోయిన ప్రతి రైతుకు ఎకరాకు 120 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలనేటటువంటిది లగచర్లలో కానీ అట్లాగే ముచ్చర్లలో కానీ ఆ ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు, అక్కడ చెప్పారు. అదే ప్రకారం ఇక్కడ కూడా నిమ్జ్ రైతులు కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కూలీలకు కూడా నష్టపరిహారం చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలా. పేదల పక్షాన సిపిఎం పార్టీ అండగా నిలబడి పోరాడుతుంది. ఈ రైతాంగానికి కావలసినటువంటి సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఉండేటటువంటి పరిశ్రమల పేరుతో, నిమ్జ్ పేరుతో భూములంతా కూడా లాక్కొని రియల్ ఎస్టేట్ చేసి అక్రమంగా కోట్ల రూపాయలు దండుకునేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వ అండదండలతోన ఈ దళారులంతా కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ రకంగా పేదవాళ్లకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అందుకనే ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం వెంటనే ఈ డిమాండ్స్ను అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
నిమ్జ్లో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు వచ్చారు. ఈరోజు ఈ ప్రాజెక్టులో 12,600కు పైన ఎకరాల భూమి ఇందులో కోల్పోతున్నారు రైతులు. ఈ భూములు కోల్పోతున్న రైతులందరికీ కూడా 2013 భూసేకరణ చట్టం ప్రకారము నోటిఫికేషన్ వేసి భూమి మార్కెట్ రేటు ప్రకారం, ప్రస్తుత మార్కెట్ రేటు ప్రకారం రివైజ్ చేసిన తర్వాతనే నోటిఫికేషన్ వేయాలి. ఆ విధంగా రివైజ్ చేయకుండా పాత రేట్ల ప్రకారమే వేసి 3 రేట్లు ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు రైతులను మభ్యపెడుతున్నారు, కూలీలను మభ్యపెడతా ఉన్నారు, ప్రజలను మభ్యపెట్టి బలవంతంగా ఈరోజు భూములు తీసుకోవడం అనేది సరైంది కాదు. చట్ట ప్రకారం ఈరోజు గత టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి కానీ రైతుల కోసం మేము పనిచేస్తామని చెప్పేసి చెబుతూ మరి దేశానికి అన్నం పెడుతున్న రైతులకు వాళ్ళు పంటలు పండిస్తున్న పచ్చని 3 పంటలు పండించే భూములలో మొత్తం కూడా అవి తీసుకొని ఈరోజు పరిశ్రమలకి ఇవ్వడం అనేది సరైంది కాదు. పరిశ్రమల వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టేవాళ్ళు వాళ్ళకేమి డబ్బులు లేక కాదు. ఈరోజు మార్కెట్ రేటు దాదాపు కోటి రూపాయలు అక్కడ పోతూ ఉంది. మరి 10 లక్షలు 15 లక్షలు చొప్పున రైతులకు ఇస్తూ దాదాపు 70-80 లక్షలు మొత్తం కూడా మిగిల్చుకునే పరిస్థితి. ఒక దళారీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ దళారులు ఎట్లా చేస్తారో ఈరోజు ప్రభుత్వం కూడా ఆ విధంగా దళారీ వ్యాపారం చేస్తుంది తప్ప రైతులకు కూలీలకు ఉపయోగపడే పద్ధతి మాత్రం లేదు. తక్షణమే దీన్ని సవరింపు చేసి రైతులతోటి చర్చలు జరిపి మార్కెట్ రేటును రివైజ్ చేసి ఆ విధంగా నోటిఫికేషన్ వేసి మార్కెట్ రేటు ప్రకారం కట్టించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. చట్ట ప్రకారం రావాలి. 2013 చట్టాన్ని ఎక్కడ కూడా అమలు చేయకుండా దొడ్డిదారిన ఈరోజు రైతులను, కూలీలను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ భూములు గుంజుకుంటుంది. ఇది సరైనది కాదు. గత ప్రభుత్వం ఎట్లయితే చేసిందో అదే విధానాన్ని రేవంత్ రెడ్డి అమలు చేస్తూ ఉండు. నేను వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా చేస్తానన్నాడు. మొన్న నిమ్జ్లో పర్యటన చేసిన సందర్భంగా ఎక్కడ కూడా రైతులతో చర్చలు జరపలేదు. రైతులను, కూలీలను, సిపిఎం పార్టీ నాయకులను అరెస్ట్ చేశావు. మరి ప్రజాస్వామ్యయుతంగా నువ్వు ఎక్కడైనా చర్చలు జరిపినావు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలి, చర్చలు జరపాలి. ప్రజలు ఏదైతే రైతులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా ఈరోజు నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ముచ్చెర్ల, లగచెర్లలో ఎట్లయితే ప్లాట్లు ఇచ్చినావో భూములు కోల్పోయిన ప్రతి రైతు కూడా 120 గజాల ప్లాట్ను కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ పరిశ్రమలు వస్తున్నాయి. ఈ పరిశ్రమలో స్థానికులకు భూములు కోల్పోతున్న ప్రతి ఒక్కరు కూడా పర్మనెంట్ ఉద్యోగం ఇచ్చేటట్లుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇవేవి కూడా మాట్లాడడం లేదు, పై పైనే చెప్తా ఉన్నది. కాబట్టి ఈ విధంగా చట్ట ప్రకారం జరిగేటట్లుగా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, నిమ్జ్ భూ నిర్వాసిత ప్రాజెక్ట్ ఎవరైతే చేపడుతున్నారో ప్రాజెక్ట్ అధికారి కూడా ఈ విధమైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు తీసుకొని అక్కడ కాపాడాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ పెట్టే పరిశ్రమల్లో కూడా కాలుష్య రహిత పరిశ్రమలు పెట్టాలి. అడ్డమైన పరిశ్రమలు తీసుకొచ్చి పెడితే మంజీరా కాలుష్యం అయిపోతుంది. అదేవిధంగా ప్రజలు మొత్తం కూడా భూములంతా కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయకుండా ఉండాలని చెప్పేసి రైతులకు, కూలీలకు, ప్రజలకు పునరావాసం కల్పించాలి, ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రైతులకు, కూలీలకు, ప్రజలకు న్యాయం జరిగే వరకు వాళ్ళ తరఫున సిపిఎం పార్టీ గట్టిగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి మరోసారి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.